జీవితంలో మంచి కాలం ఎప్పుడు మొదలవుతుంది, ఇవన్నీ తెలియాలంటే మీరు అరవై ఏళ్ల వయసు వ్యక్తి అనుకోండి. ఈ అష్టకవర్గం తీసి చూస్తే, సర్వాష్టకవర్గం చూసినప్పుడు మీ జీవితంలో ఎప్పుడు మంచి కాలం మొదలైందో తప్పకుండా మీరు గుర్తించవచ్చు. అది మీకే తెలుసు కదా ఏ వయసులో మీకు ఒక మంచి కాలం ప్రారంభమైందో. అదేవిధంగా జీవితంలో మనకి ఎప్పుడు అత్యంత ఘోరమైన కాలం, ఎప్పుడు మనకి మృత్యు వస్తుందో ఇవన్నీ మనకి ఇందులో తెలుస్తుంది. ఇంతకు ముందే చెప్పాను, ఇదిక్కడ అంటే jathagam చూసేటప్పుడు ఈ రాశి, నవాంశం అనే రెండు గడులు ఉంటాయి. అది ఒక వ్యక్తికి ఎక్స్రే తీయడం లాంటిది. ఎక్స్రే తీసినప్పుడు టోటల్గా మనకి కొంచెం తెలుస్తుంది కదా, ఏ వ్యాధి, ఏ పరిస్థితులు లాంటివన్నీ. ఈ అష్టక వర్గం చూస్తే అది టోటల్ సిటీ స్కాన్ చేయడం లాంటిది. మన లైఫ్ యొక్క టోటల్ విషయాలు మనకి అందులో తెలుస్తాయి. గోచార బలం కరెక్ట్గా తెలియాలంటే గోచారం, వేదం ప్లస్ ఈ అష్టక వర్గం.